బలమైన నాయకత్వం కలిగిన బలమైన యూనియన్ INTUC ద్వారానే కార్మికుల సమస్యలు పరిష్కారమవుతాయని INTUC ఆర్జీ వన్ ఉపాధ్యక్షులు సదానందం తెలిపారు. ఆర్జీవన్ పరిధి సివిల్ డిపార్ట్మెంట్ కార్మికులతో, టూ ఇంగ్లాండ్ కార్మికులతో శుక్రవారం ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో సదానందం మాట్లాడుతూ INTUC గుర్తింపు సంఘంగా ఉన్న కాలంలో బీఐఎఫ్ఆర్లోకి వెళ్లిన సింగరేణి సంస్థను కాపాడుకోగలిగామని, ఎన్నో కార్మిక హక్కులను సాధించుకున్నామని తెలిపారు. గతంలో ప్రైవేటీకరణను అడ్డుకుంది కూడా INTUC అని తెలిపారు. సింగరేణి కార్మికులంతా గడియారం గుర్తుపై ఓటు వేసి INTUC భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. సింగరేణిలో INTUC గెలిపిస్తే రాష్ట్ర ప్రభుత్వం అండదండలతో కార్మికుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలిపారు. కార్మికులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇప్పించి ఇరవై లక్షల రూపాయల వడ్డీ లేని రుణం, పెర్క్స్పై ట్యాక్స్ను ఇప్పించే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఇక ఓర్మెంట్ సంతోష్ ఐఎన్టీయూసీలో తన అనుచరులతో చేరగా యూనియన్ కండువాలు కప్పి ఆహ్వానించారు.
ఈరోజు ఎలక్షన్లు రాగానే అందరూ కొన్ని సంఘాలు రావడం జరుగుతుంది. అయ్యా మరి ఇన్ని రోజులు కార్మికులు ఏమి మీకు గుర్తు లేదా అని తెలియజేస్తున్నా. మరి కార్మిక పక్షాన ఉన్న వాళ్ళైతే మరి కార్మికులకు ఆపతి సంపద వచ్చినప్పుడు ఎటు పోయారని అడుగుతున్నా. అదే మా నాయకుడు సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు మరి కరోనా వచ్చిన టైంలో ఒక్కొక్క కార్మికుడికి బాధ కానీ జ్వరం కానీ వస్తే వెంటనే మాట్లాడి ఆ హాస్పిటల్ ఫోన్ చేసి అక్కడికి పోయి ఏమైంది మందలిచ్చి లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్ కూడా పంపించిన ధైర్యవంతుడు. ఆ కరోనా టైంలో ఎవరు కూడా బయటికి వెళ్ళలే అని మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క విషయాన్ని వెంటనే స్పందిస్తే ఏ కార్మికుడు జిఎం ప్రాబ్లం ఉంటే జిఎంకు కోటల విషయాలు అయితే ఆ పర్సనల్ ఆఫీస్కు ఆ మైన్కి అయితే ఆ మేనేజర్కు ఫోన్ చేసి మాట్లాడి ఏమయ్యా ఏంది కార్మికులు ఎందుకు ఇబ్బంది పెడతావు, హెల్పర్ ఆఫీసర్ అయితే హెల్పర్ ఆఫీసర్ కూడా ఫోన్ చేసి మాట్లాడు. ఇదే హెల్పర్ ఆఫీసర్ ఉండే ఇక్కడ చాలాసార్లు మాట్లాడడం జరిగింది. కానీ మొన్న లాభాల బాట ఇవ్వడానికి కంపెనీ తీర్మానం చేసింది ఇవ్వడానికి. ఈ ఏదైతే గతంలో టిఆర్ఎస్ పార్టీ టీజీపీఎస్ యూనియన్ ఏదైతే ఉందో దీన్ని ఒక డ్రామా చేసి ఎలక్షన్లు కూడా దీన్ని ఒక ఆపేద్దామని ఉద్దేశం చేసి ఆపి మళ్ళా మనమే ఇచ్చే ప్రయత్నం చేయాలనే ఉద్దేశంగా ప్లాన్ చేయడం జరిగింది. మా నాయకుడు వెంటనే స్పందించి డైరెక్టర్తో మాట్లాడి, నీకు నాలుగో తారీఖు ఇచ్చినప్పుడు నీకు తెలియదా అని అడిగాడు.
ఈ గేట్ మీటింగ్లలో INTUC నాయకులు టైసన్ శ్రీనివాస్, మల్లికార్జున్, ఎట్టం కృష్ణ, గుండేటి శ్రీనివాస్, సాగర్, ఉడత నాగరాజు, సీనియర్ హెడ్ ఓర్మెన్ సమ్మయ్య, ఫిట్ కార్యదర్శి సమ్మయ్య, అన్వేష్, మహేష్, నగేష్, సోమేష్, శ్రీకాంత్, వెంకటేష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.